Janahitam website ముందు చెప్పినట్లుగానే కర్నూలు జిల్లా నంద్యాల రాజకీయాలు కొత్త మలుపులు తిరుగుతున్నాయి. నంద్యాల ఉప ఎన్నికకు అధికార తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా భూమా నాగిరెడ్డి అన్న కొడుకు భూమా బ్రహ్మానంద రెడ్డిని ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శిల్పా మోహన్ రెడ్డిని బరిలో దించనున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటన చేశారు. దీంతో నంద్యాల రాజకీయాలు మరింత వాడివేడిగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆదివారం నాడు ఓ న్యూస్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చిన మంత్రి భూమా అఖిలప్రియ పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. నంద్యాల ఉప ఎన్నికల్లో భూమా బ్రహ్మానంద రెడ్డి ఓడిపోతే అందుకు తానే పూర్తి నైతిక బాధ్యత వహిస్తానని చెప్పింది. అంతేకాదు, తన సోదరుడు టీడీపీ అభ్యర్థి బ్రహ్మానంద రెడ్డి ఓడిపోతే తాను మంత్రి పదవికి రాజీనామా చేస్తానని, రాజకీయాల నుంచి తప్పుకుంటానని ప్రకటించడం గమనార్హం. అదేవిధంగా గెలిస్తే అందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, టీడీపీ, భూమా కుటుంబం, నంద్యాల ప్రజలందరి విజయం అవుతుందని భూమా అఖిలప్రియ స్పష్టం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.